మోడీ గారు మరి ఆయన చదువుతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జ్మెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి సీరియస్ మీరంతా పోయినా చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ రిక్వెస్ట్ జర్నలిస్ట్ ఆఫ్ అనంతపురం సిటీ అండ్ డిస్టిక్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బాలా సోదరులారా బంధువుల మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై వార్గంపై చేస్తూ ఉన్నాయి మీరంతా గమనించాలి ఈ విషయాన్ని తెలుసుకోవాలి మిత్రులారా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వాట్ ఆర్ గివింగ్ ఇస్ పీనట్స్ మనకి ఇచ్చేటటువంటి జస్ట్ స్పిట్ రైస్ స్పిట్ రైస్ నథింగ్ బట్ ఇంగిల్ వెతులు పడేస్తూ ఉన్నారు మీరు తెలారా వందలు వందల నలుగురికే వెతులు జరుగుతూ ఉంది ఈ వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచాలని విధులారా ఇదే సాఫ్ట్ సిచ్యువేషన్ అంటే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ అని చెప్పేసి సందర్భంగా ముఖ్యమంత్రి నిద్రని నేను ప్రశ్నిస్తా ఉన్నాను మనం ఎప్పుడు కూడా రాజ్యాధికారి వైపు కన్నెత్తి చూడకోకుండా కంటిన్యూస్ గా మనం ఎప్పుడు ఆ ఎండిన వ్యక్తుల కోసమే ఆలోచించే విధంగా ఈ ఎండిన వ్యక్తుల శ్రేష్ కోసం ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుటుంబం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రుల నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా పొలాలు అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్ట్ లో మిగతా రావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చారు కానీ హింగి మిత్రుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ కోసం కొట్టు అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దేశవ్యాప్తమైనటువంటి మిత్రులారా హిందూ మిత్రులారాహి వస్తుంది ఎస్సీ కనుకే బి దేశభరమే గుర్తు రాజనీ మీ ఇంగ్ మిత్రుల కోసమే ఒత్తుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులరా మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా ఇక చేసేదేముందండి అవి ప్రచిల్స్తే మనం ప్రశ్నిస్తే మనం కంటిన్ శాంతియు పోరాటం చేస్తే ఏ చట్టాలైనా సరే వెనక్కి తీసుకోవాల్సిందే మరి రైతు చట్టాల విషయంలో వ్యవసాయ చట్టాల విషయంలో మనం అందరూ చూసాం కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్య పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోపముచ్చుకుని వెనకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు మన సమాజకు అక్కడ టార్గెట్ చేసి చేస్తా ఉన్నాయి మోడీ గారు అయితే మరి పగబట్టేసి ఈ దేశంలో ఎస్సీస్ లో మంది ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి కులాల్ని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఈ కోసం గుర్తించాలి అలాగే మరి అన్ని అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులు అందరూ గమనించాలి ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర మోడీ బీజేపీ దళిత చేస్తున్నటువంటి కుట్ర దీనికి దీనిలో చంద్రబాబు భాగస్వామ్యం విషయాన్ని మీరందరూ గమనించారు గమనించాలి మిత్రులారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం

ఇదే విషయం చెప్తూ వచ్చాను మీ మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాన సోదరులారా బంధువులారా ఇప్పటికీ దర్దాపుగా మరి నార్త్ నాత్ కోస్ట్ ఆంధ్రలో శ్రీకాకుళంలో మొదలెట్టి అన్ని జిల్లాలో అవేర్నెస్గా గా ఒక మెసేజ్ ఇవ్వాలి ఆఫ్ అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ

thank you all Pratna prachandak and ask president for rocks and malva